హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అయితే ఈరోజు మనమైతే రెసిపీలోకి వెళ్దామండి.
హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ karapusa అండి. karapusa అనేది ఏ పప్పులతోనైనా చేయొచ్చండి. మన సాంప్రదాయ వంటకాల్లో ఇది ఒకటి అన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు అనమాట. అవి ఇంట్లో పప్పులతోనే బియ్యం ఉంటే చాలండి. పప్పులు బియ్యం ఏ విధంగానైనా చేయొచ్చు మనకి. నేనైతే మినపప్పుతో అయితే చేశానండి. క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలి అనేవి కూడా టిప్స్ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకి karapusa అనేది క్రిస్పీగా రావడం జరిగింది కదా. ఈ విధంగా రావాలి అంటే మనం ఏం చేయాలి ముందుగా అయితే మనకు అది తెలియాలన్నమాట. ఆ టిప్పు తెలిస్తే మనం ఎన్ని రకాల పప్పులతోనైనా పూసని మనం అనేక రకాలుగా చేసుకోవచ్చు అన్నమాట. దాంట్లోకి నేను ముందుగా నేనైతే 2 కప్పుల వరకు అయితే పిండి తీసుకున్నానండి. బియ్యము అండ్ మినపప్పు రెండు పోసేసి 2 కలిపినటువంటి పిండి అయితే తీసుకున్నాను. తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు అయితే కారం పొడి, అర టీ స్పూన్ వరకు అయితే సాల్ట్ కూడా వేసేసుకుని కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్లయితే మనం లిటిల్ బిట్ హాట్ వాటర్ అయినా వాడచ్చు, లేదంటే నార్మల్ వాటర్ అయినా వాడచ్చండి. నేనైతే ఇందులో నార్మల్ వాటరే యూజ్ చేశాను. పిండిని బాగా సాల్ట్ అండ్ కారం పసుపు కలిసిపోయేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. మనం ఏ రెసిపీ చేసినా కూడా కొద్దిగా లిటిల్ పించ్ ఆఫ్ పసుపు అయితే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ మనం బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసేసామంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది, మనకి పూస అనేది పర్ఫెక్ట్గా రాదు. సో అందుకనేసి ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ పోసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఏ పూస అయినా సరే అండి, మనం కలపడంలోనే ఉంటుంది. ఆ విధంగా కలుపుకొని ఒక 5-10 నిమిషాలు సైడ్కి అయితే పెట్టుకోవాలి. నేనైతే ఈ రౌండ్ ఉన్న బిళ్ళలు అయితే వాడుతున్నానండి. సో ఇది తీసుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కాల్చడానికి అయితే ఆయిల్ కావాలి కదా, ఈ విధంగా ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా మనం పిండిని అయితే ఈ విధంగా తీసుకొని మనం చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఆయిల్లోనైనా ఒత్తొచ్చు, లేదా ఒక ప్లేట్ మీద అయినా మనం తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక ప్లేట్ మీద ఒత్తేసానండి. పూస అనేది ఈ విధంగా ఒత్తుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ వేడైందా లేదా అనేది ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడైతే మాత్రం మనం పూస ప్లేట్ మీద అవుతున్నటువంటి పూసనైతే ఇందులో వేసుకుంటే సరిపోతుంది. పిండిని హై టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పూస అయితే చేయాలండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయన్నమాట. మనకి క్రిస్పీగా రావాలి అంటే మాత్రం హాట్ వాటర్తోనే పిండిని కలపాలి, బాగుంటుంది. అదే కాకుండా మనం పిండిని పట్టించేటప్పుడు మాత్రం బియ్యాన్ని కడిగి ఒకసారి వాష్ చేసుకొని ఎండబెట్టుకొని మనం వేయించుకొని పిండి పట్టాలన్నమాట. వేయించుకొని పిండి పడితే మనకు ఏ పూస అయినా సరే క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పిండి మొత్తం ఈ విధంగా మనం ఒత్తేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి క్రిస్పీ పూస అయితే రెడీ అయిపోతుందండి. ఇది అండి ఈరోజు రెసిపీ. మా ఛానల్లో నచ్చేటట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Simple and easy process అన్నమాట, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you. Keep.